Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందును బట్టి దేవునికి స్తోత్రం. ఉదయకాలము దేవుని వాగ్దానం ద్వితీయోపదేశకాండము 3వ అధ్యాయము 22వ వచనం. యెహోవా మీ పక్షంగా యుద్ధం చేయవాడు గనుక వారికి భయపడవద్దు. సో దేవుడు మనల్ని ప్రేమించి దినమంతటి కొరకై ఈ శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. యెహోవా మీ పక్షంగా యుద్ధం చేయువాడు గనుక వారికి భయపడవద్దు. సో మనము ఉదయకాలము దేవుడు మనకి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. దేవుడే మన పక్షాన యుద్ధం చేస్తూ వచ్చినప్పుడు సో మన ముందున్న పరిస్థితులను బట్టి, మన ముందున్న మనుషులను బట్టి సో మనం భయపడకూడదని ఉదయకాలం దేవుడు మనకి జ్ఞాపకం చేస్తున్నాడు అనమాట. ఇక్కడ మనం దేవుని యొక్క వాక్యంలో చదివినట్లయితే మోషే యెహోషువతో సో దేవుని యొక్క ప్రజలతో ఈ మాటలు సెలవిచ్చినట్లుగా మనము ద్వితీయోపదేశకాండం 3వ అధ్యాయంలో చదవగలం. ఈ 3వ అధ్యాయంలో మనము సో ఈ వాక్యాన్ని గమనించినట్లయితే అనేక మంది రాజులను కేవలము దేవుని యొక్క శక్తి ద్వారా వాళ్ళు జయించినట్లుగా మనం వాక్యంలో చదవగలం. సో ఇక ముందు కూడా దేవునికి తోడై ఉంటాడని యెహోషువతో మోషే ఈ మాటలు సెలవిస్తూ వచ్చాడనమాట. సో ఆ కాలమున నేను యెహోషువతో ఇట్లాంటిని, మీ దేవుడైన యెహోవా ఈ ఇద్దరు రాజులకు చేసినదంతయు నీవు కన్నులారా చూచితివి కదా, నీవు వెళ్ళుచున్న రాజ్యములన్నిటికీ యెహోవా అలాగుననే చేయును. మీ దేవుడైన యెహోవా మీ పక్షంగా యుద్ధం చేయవాడు గనుక వారికి భయపడవద్దని ఆజ్ఞాపించితిని. మరియు ఆ కాలంన నేను యెహోవా ప్రభువా, నీ మహిమను నీ బాహుబలమును నీ దాసునికి కనుపరచ మొదలుపెట్టి ఉన్నావు. ఆకాశమందే గాని భూమి అందే గాని నీవు చేయు క్రియలను చేయగల దేవుడెవడు? నీవు చూపు పరాక్రమమును చూపగల దేవుడెవడు? అంటే ఇంత గొప్ప సామర్థ్యాన్ని, ఇంత గొప్ప అంటే దేవుడు మనకి ఇంత సామర్థ్యాన్ని అనుగ్రహిస్తూ వచ్చినప్పుడు చాలాసార్లు మన ముందున్న మన చుట్టూరా ఉన్న ఆ యొక్క పరిస్థితుల ప్రభావాన్ని బట్టి సో మనలో ఉన్న దేవుడు, మనం సేవిస్తున్నటువంటి దేవుడు ఎంతటి మహిమ గలవాడో, ఎంతటి ప్రభావం గలవాడో, ఎంత సామర్థ్యం గల దేవుణ్ణి మనం కలిగి ఉన్నామన్న విషయాన్ని మనం మర్చిపోతూ ఉంటాం. అందుకే మనలో ఉన్న దేవుణ్ణి మనం గ్రహించక ఆ దేవుని యొక్క గొప్పతనాన్ని ఎరగని స్థితిలో మనం ఉన్నప్పుడు సో మన చుట్టూరు ఉన్న పరిస్థితులను బట్టి మనం భయపడుతూ ఉంటాం. సో మనలో ఉన్న దేవుడు ఎంతటి సామర్థ్యాన్ని మనకు అనుగ్రహిస్తాడో, అంతేకాదు సో మనం చేయాల్సిన యుద్ధము, మనం చేయాల్సినటువంటి ఆ పరిస్థితులన్నింటిలో కూడా దేవుడే మన పక్షానుండి, దేవుడే మన పక్షంగా యుద్ధం చేసి సో అన్ని పరిస్థితుల్లో మనకు అభయాన్ని ఇచ్చేటువంటి వారుగా ఉంటారు. సో ఈ మాటలు నమ్మి వారు దేవుని గురిగా వాళ్ళు ముందుంచుకొని వెళ్తూ వచ్చినప్పుడు దేవుడు ఇశ్రాయేలు ప్రజలందరికీ కూడా యెహోషువ ద్వారా, మోషే ద్వారా ఎన్ని ఘన విజయాలు అనుగ్రహిస్తూ వచ్చాడో మనం లేఖనాల్లో చదవగలం. రెండవ దినవృత్తాంతాల గ్రంథం 20వ అధ్యాయము 15వ వచనం మనం చదివినట్లయితే, ఈ గొప్ప సైన్యంనకు మీరు భయపడకుడి, జడియకుడి, ఈ యుద్ధం మీరు కాదు దేవుడే జరిగించును. చూసారు, ఇక్కడ కూడా దేవుని ప్రజలతో ఈ మాట సెలవిస్తూ వచ్చాడు అనమాట యెహోషాపాతు. అంటే దేవుడే ఈ యుద్ధాన్ని అనుగ్రహించేటువంటి దేవుడు అనమాట. ఇక్కడ మనము 20వ అధ్యాయము మనం 3వ వచనం చదివితే యెహోషాపాతు కూడా ఎంత భక్తిగా అంటే దేవుని యొద్ద విచారించటానికి మనస్సు నిలుపుకున్నటువంటి వ్యక్తిగా మనం చదవగలం వాక్యంలో. అందుకు యెహోషాపాతు భయపడి యెహోవా యొద్ద విచారించుటకు మనస్సు నిలుపుకొని యూదా అంతటా ఉపవాస దినం ఆచరింపవలనని చాటింపగా. అంటే దేవుని యొక్క సహాయం కొరకు ముందుగా దేవునికి భయపడుతూ వచ్చాడు. దేవుని యొద్ద విచారించడానికి మనస్సు నిలుపుకుంటూ వచ్చాడు. అంటే దేవుని సన్నిధిలో తను తాను ఎంత తగ్గించుకొని ప్రార్థించాడో కూడా మనం దేవుని యొక్క వాక్యంలో చదవగలం. అందుకే దేవుడు అక్కడ అభయాన్ని అనుగ్రహిస్తూ వచ్చాడు. అంటే ఈ గొప్ప సైన్యంనకు మీరు భయపడకుడి, జడియకుడి, యుద్ధం మీరు కాదు దేవుడే జరిగించును. సో తాను దేవుని దగ్గరికి వెళ్ళిన తీరు ఎలా ఉందో మనం వాక్యంలో చదివినట్లయితే ఎంత చక్కని మాటలతో తను దేవుని యొద్ద విచారించినట్లుగా మనం వాక్యంలో చదవగలం. ఈ గొప్ప సైన్యంతో యుద్ధం చేయుటకును మాకు శక్తి చాలదు, ఏమి చేయుటకును మాకు తోచదు, నీవే మాకు దిక్కు అని ప్రార్థన చేసిన. అంటే కంప్లీట్గా దేవుని మీదనే ఆధారపడుతూ వచ్చాడు, దేవుని యందు నమ్మిక ఎంచుతూ వచ్చాడు, దేవునికి తను భయపడుతూ వచ్చాడు. సో తద్వారా శత్రువుల ద్వారా దేవుడు గొప్ప విజయాన్ని అనుగ్రహించినట్లుగా మన వాక్యంలో చదవగలం. యెహెజ్కేలు గ్రంథం 36 అధ్యాయం 9వ వచనం చదివితే నేను మీ పక్షంన ఉన్నాను. సో దేవుడే మన పక్షాన ఉన్నప్పుడు మన ముందు ఎంతమంది శత్రురాజ్య సైన్యం, ఎంత సమూహం ఉన్నా సో వాటన్నిటిలో నుండి కూడా మనం తప్పిస్తాడు. దేవుడే మనకి విజయాన్ని అనుగ్రహించేటువంటి వారుగా ఉంటారు. ఉదయకాలం నువ్వు అనేకమైన పరిస్థితుల గుండా నువ్వు వెళ్తూ ఉన్నావేమో, చెప్పుకోలేని సమస్యల గుండా నువ్వు వెళ్తున్నావేమో, నీతో ఉన్న వాళ్ళే నిన్ను మోసం చేస్తున్నారేమో, నీతో ఉన్న వాళ్ళే అనరాని మాటల ద్వారా నిన్ను కించపరుస్తున్నారేమో, హేళనకు గురి చేస్తున్నారేమో, సో వాటిని బట్టి నువ్వు దిగులు పడుతూ బాధపడుతూ ఏంటో నా లైఫ్ అని దిగులు పడుతున్నావేమో. ఉదయకాలం దేవునికి జ్ఞాపకం చేస్తున్నాడు, యెహోవా మీ పక్షంగా యుద్ధం చేయవాడు గనుక వారికి భయపడవద్దు. సో ఉదయకాలం దేవుడు అనుగ్రహించిన ప్రశస్తమైన వాగ్దానం మన జీవితానికి అన్వయించుకొని దేవుణ్ణే మనం గురిగా కలిగి ఉండి సో అన్ని విషయాల్లో దేవుని యొక్క సహాయాన్ని మనం కోరుకుంటూ ముందుకు వెళ్ళినట్లు దేవుడు మనందరికీ సహాయం చేయను గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీకు వందనాలు. యేసయ్య, మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. యెహోవా మీ పక్షంగా యుద్ధం చేయవాడు గనుక వారికి భయపడవద్దని సెలవిచ్చారు. ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. మీ వాగ్దానంలో నెరవేర్చి మీరు సహాయపడుతూ రావాల్సిందిగా కోరుతూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.